ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండవ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా ఆ సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు.
అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండో తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి పదిహేనో తేదీ నుండి ఏడో తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు. ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ, శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి పదిహేనో తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో ఆ వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మన ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆ అవాక్కులు చివాక్కులు, అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రులు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ విష్ణుమూర్తే ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు, ఆ ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకు సంబంధించినటువంటి ఆ వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి మీనరాశిలో రవిగ్రహ సంచారము వలన, మిగతా గ్రహాల యొక్క సంచార స్థితి గతుల వలన ఈ మకర రాశి వారికి చాలా చాలా ప్లెజెంట్గా విశేషమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడో రాశిలో రవి ప్రవేశించటం, ఆయన అష్టమాధిపతియే ప్రవేశించడం ద్వారా సంతానపరంగా ఆకస్మికంగా విదేశాల నుండి వీరికి చక్కటి ధనలాభం అందుతుంది మకర రాశి వారికి. అట్లాగే సంతానపరమైనటువంటి విదేశ గమన విషయాలలో పెద్ద పెద్ద వాళ్ళతో, అధికారులతో సంప్రదింపులు విజయవంతం కావటం, అట్లాగే తన యొక్క తండ్రితో విశాలమైనటువంటి హృదయంతో ఎటువంటి బెరుకు లేకుండా మాట్లాడే స్థితిగతులు ఉండటం, అంటే అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ తండ్రితో మాట్లాడే అవకాశం మకర రాశి వారికి చాలా తృప్తికరంగా కనిపిస్తోంది. అట్లాగే మీరు గవర్నమెంట్ పరంగా ఏదైనా కనుక ధనం వస్తుంది అని దాంట్లో ఎల్ఐసి బాండ్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఏదైనా పెట్టుబడులు బ్యాంకుల్లో పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, ఇట్లా ఏదైనా సరే ఆకస్మికంగా ధనలాభము కలగటానికి కూడా మకర రాశి వారికి అవకాశం కలుగుతోంది. మాట్లాడే మాట చర్చలు కొంత విఘాతాన్ని విఘాతాన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. బుధగ్రహం వలన బంధుమిత్రాదులతో మాట్లాడేటటువంటి మాటలు, సంప్రదింపులు, లేదా వారికి ఎప్పుడైనా సరే ఇచ్చి ఉన్నటువంటి అప్పుల విషయంలో మాట్లాడినా, తిరిగి వస్తాయని మాట్లాడినా అక్కడ వారితో చర్చలకు బదులు వాగ్వాదము కలిగి ఇబ్బందులకి దారితీసే అవకాశం లభిస్తోంది మకర రాశి వారికి. కాబట్టి ఈ యొక్క బుధుడు శుక్రుడు మూడో రాశిలో ఉండడం ద్వారా, శుక్రుడు ఉండటం కాస్త మంచిదైనప్పటికీ కూడా ఆయన ఉన్నటువంటి ఆ వక్రగమ స్థితి, ఉచ్చ స్థితి, అట్లాగే రాహుతో కలిసినటువంటి స్థితి, ఇట్లా ఈ ఐదు గ్రహాలు కలవటం ద్వారా కలిగేటటువంటి సంయోగ ఫలితాలని చెప్పడం కొంత అసాధ్యమైనప్పటికీ కూడా, ఎందుకంటే పర్సనల్ జాతకంలో వారికి జరిగేటటువంటి పరిస్థితులను బట్టి ఈ యొక్క ట్రాన్సిస్ట్ గోచారంలో ఆ ఫలితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు మకర రాశి వారికి మార్చి ముప్పయో తేదీ వరకు కూడా ఏలినాటి శని ఎనిమిది సంవత్సరాలు ఎనిమిదిన్నర సంవత్సరాల బట్టి వారు ఎన్నో రకాలుగా కష్ట నష్టాలను అనుభవించి ఆ ధనపరంగా ఇప్పుడు కొన్నాళ్ళు బట్టి బాగున్నప్పటికీ, కుటుంబంలో సౌఖ్యంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోయి మళ్ళీ ముప్పై సంవత్సరాల వరకు వారికి ఆ ఇబ్బందులు కలగవు. కాబట్టి తృతీయ శని, తృతీయంలో శని రావటం ద్వారా వీరు ఉద్యోగంలో ప్రమోషన్ రీత్యా వీరికి ఏదైనా రావాల్సినటువంటి అంటే పెరగవలసినటువంటి ధనం పెరగటం, ఆ వీరు మా అంటే ఉద్యోగపరమైనటువంటి ప్రమోషన్ విషయాల గురించి లేదా విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశం కనుక ఉన్నట్లయితే వాటి గురించి మాట్లాడే ప్రతి సంప్రదింపులకి వీరికి విజయప్రాప్తి కలగటం అనేటటువంటిది జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ వీరు ముఖ్యంగా గృహ సంబంధిత విషయాలలో మకర రాశి వారు ఏదైనా గృహాన్ని, స్థలాన్ని కొనాలి అనుకుంటే గనక కాస్త బ్యాంకుల ద్వారా అప్పు చేయటం, లేదా నూతనంగా పరిచయమైన వాళ్ళ ద్వారా అప్పులు చేయటం, లేకపోతే గృహంలో ఆ తల్లి ద్వారా కానివ్వండి, లేదా జ్యేష్ఠ సోదరులు ఎవరైతే తనకన్నా పెద్ద అన్నలు ఉంటారో అక్కల ద్వారా కానివ్వండి, కొంత ఆర్థిక పరంగా వారితో మాట్లాడి అప్పు తీసుకొని గృహ గృహపరమైనటువంటి కార్యాలను నెరవేర్చుకోవటం, లేదా గృహాలకు సంబంధించినటువంటి అప్పులు తీర్చుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఏప్రిల్ మూడు తర్వాత ఈ కుజగ్రహ ప్రభావం వీరికి కొంత అస్పష్టతని, అనిర్వచనీయమైనటువంటి పరిస్థితులని, కొన్ని రకాలైనటువంటి గృహ సంబంధిత, మాతృ సంబంధిత, అట్లాగే ఆ అన్నదమ్ములు అక్కదమ్ములు ఇప్పుడు ప్రయత్నం చేసినా వారు ఇచ్చినా వెంటనే మళ్ళీ అడగటం, మా డబ్బులు మాకు ఇచ్చేయమని అడగటం, వాళ్ళకి మీకు మధ్య కొంత సంఘర్షణాపూరితమైనటువంటి ఇబ్బందులు కలగటం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏప్రిల్ మూడవ తేదీ తర్వాత కొంచెం కుజగ్రహ ప్రభావం మీకు ఆ ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ కుజగ్రహానికి కాస్త ఆ కందులతో అర్చన చేయటం, అష్టోత్తరంతో పూజ చేసుకోవడం ద్వారా కొంతవరకు నివృత్తి చేసుకోవచ్చు. అన్నదమ్ములతో గృహంలో వాతావరణాన్ని మీకు ఆ ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా మార్చుకునే పరిస్థితులు మీరు తెచ్చుకోవచ్చు. అట్లాగే దూర ప్రాంతాలకి విదేశీ వాతావరణంలో మీరు ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులను కూడా ఆ ఎంజాయ్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మకర రాశి వారికి సంతానపరమైనటువంటి ఆ విషయంలో, వారి యొక్క ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మీతో మీరు సంప్రదించే ప్రతి విషయము కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులతో పాటుగా కొంత విఘాతాలని, ఆలస్యాలని, ఇబ్బందుల్ని కూడా సూచిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఆ చర్చలు కొంత సత్ఫలితాల్ని ఇవ్వకుండా ఇబ్బందికరమైనటువంటి ఎడబాట్లను కూడా కలుగజేసేటటువంటి పరిస్థితి శుక్రరాహువుల వలన, శని వలన కలుగుతోంది. ఏదేమైనప్పటికీ రవిగ్రహ సంచారము, శనిగ్రహ సంచారము, అట్లాగే రాహుగ్రహ సంచారము, మూడు గ్రహాలు, అట్లాగే శుక్రగ్రహ సంచారం కొంతవరకు కూడా మకర రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు. ఐదవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. కొంతమందికి సంతానం ద్వారా ఆర్థిక ధనలాభం కలుగుతుంది. విదేశీ ప్రయాణంలో కానీ, విదేశాలలో ఉన్నటువంటి సంతానం ద్వారా కానీ, లేకపోతే ఎంతో మంది గురువుల ద్వారా కానీ మీకు చక్కటి ధనాదాయం కలిగేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు కలుగుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.